గుంటూరులోని ఆర్టీసీ కాలనీ నందు అక్షయ ఇన్ఫ్రా ప్రాజెక్టు వారిచే బృందావనం హైట్స్ ప్రాజెక్టు భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు, కుటుంబ సభ్యులు, కస్టమర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కె వేణు మాట్లాడుతూ గత దశాబ్ద కాలంగా అక్షయ ఇన్ఫ్రా ప్రాజెక్టులను ఆదరిస్తున్నారని, గురువారం నూతనంగా బృందావనం హైట్స్ భూమి పూజ కార్యక్రమం నిర్వహించామని, విశాలమైన వాతావరణంలో డబుల్ బెడ్రూమ్, త్రిబుల్ బెడ్రూమ్ పది ప్లాట్ల ప్రాజెక్టుని నిర్మిస్తున్నామని, ఈ ప్రాజెక్టు కూడా ప్రజలందరూ ఆశీర్వదించాలని ఈ సందర్భంగా కోరారు.
ఈరోజు పద్మా ఆర్టీసీ కాలనీ ఎక్స్టెన్షన్లో ఉన్నటువంటి పద్మావతి నగర్ ఫస్ట్ లైన్లో మేము భూమి పూజ చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా నజీర్ అహ్మద్ గారు, మన తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ఇచ్చేస్తున్నారు. ఈ డబుల్ ఇది డబుల్ బెడ్రూమ్ లగ్జరీ ఫ్లాట్స్ కట్టడం జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు సంప్రదించవచ్చు. పన్నెండు వందల అరవై ఐదు ఎస్ఎఫ్టీతో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ లగ్జరీగా కట్టడం జరుగుతుంది. మీరు కావాల్సిన వాళ్ళు ఇక్కడ సంప్రదించవచ్చు.
Full furnished.
Full furnish full ఫర్నిష్తో full ఫినిష్తో పూర్తి చేయడం జరుగుతుంది.
R T C colony extension Padmavathi Nagar first line అండి. ఇక్కడ మరి అపార్ట్మెంట్ జరుగుతుంది. మొత్తం ఫుల్ ఫినిషింగ్ చేసి పది ప్లాట్లు ఇక్కడ కడుతున్నామండి. పది ప్లాట్లలో మొత్తం ఫుల్ ఫినిషింగ్ చేసి ఇస్తున్నాము. పోతే ఒక్కొక్కటి వచ్చేసి పన్నెండు వందల అరవై గజాలు, అరవై స్క్వేర్ ఫీట్ వస్తుంది. మీరు కావాలనుకున్న వాళ్ళు మీరు వచ్చి మాకు సంప్రదించగలరు. ఫ్లాట్స్ మరి దీనికి ఏం పేరు, Akshaya Infra project అండి.
Akshaya infra project, Brindavanam infra project.
మీరందరూ వచ్చి మరి చూసి మరి మీకు కావాలి అనుకున్న వాళ్ళు మరి వచ్చి మీరు తీసుకో సంప్ర సంప్రదించాల్సిందిగా కోరుతున్నాను.